డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ ఓబులింగేశ్వర స్వామి ఆశీస్సులతో లోకేష్ గారు కోనసాగరం కర్ణాటక రాష్ట్రం నుంచి రావడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాజ్య జత కర్ణాటక రాష్ట్రం నుంచి రావడం జరిగిందండి. కోనసాగరం గ్రామం కర్ణాటక రాష్ట్రం వారు.
మాదే.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 7 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహాహాహాహా! అబ్బో తొక్కలన్నా యాక్సిడెంట్ అయితే కుదరదు. BS6 season ఉండాలి. ఫోర్లకి సినిమా ఉండదు. ఆహా, 5G technology ఇప్పుడు. మొత్తం 23 జతలు పోటీలో ఉన్నాయి. 23 జతలు కూడా జత వదిలేసరికి జత రెడీగా రావాలా.
కర్ణాటకలో.
యాడో ఒకసారి ఉంటాంలే, తింటున్నావు కదా ఇంక తిను.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా 30 సెకండ్ల వెనకబడి ఉన్నారు. ఆహా ఆహాహాహాహా! దవిడి దివిడే బాలకృష్ణ. ఆహా ఆహాహాహాహా!
తిరుపతి.
ఎందుకు సమయాది అన్నమైనాకైతే ఇంకా కాలేదంట.
ఉండి బాబు, రెడీగా ఉంది. తింటే పెరగడం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి రెండవ స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న చెట్ల మహేష్ గారు ఎడ్ల జత కన్నా 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్. శ్రీ శ్రీ నెల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోస్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, చన్నగిరి గ్రామం, చిక్కిలి మండలం, కర్నూలు జిల్లా వారు 4వ నెంబర్ మంచి కాంపిటీషన్.
రెడీగా ఉండాలా? గాడి కట్టుకుని రెడీగా ఉండాలా? మస్తాన్ గారు ఆలస్యం ఏంటంటే సహకరించాలా?
నా కుడివైపు ఉన్నది 5వ సంవత్సరం మీద కాదు,
ఆహా,
అదే అది వచ్చే అది తెలుసులే.
అది 5వ సంవత్సరం అది.
నెక్స్ట్ వచ్చేది
4 ఏళ్ళు ఫస్ట్ కదా
లేదు లేదు, 3 ఏళ్ళు ఫస్ట్.
శవాలతో కొనుక్కోయినారు
పోయినేడు.
అంతకుముందు మరి మాతోనా, మరి మొన్న ఇది మన సెకండ్ కదా, మీరు పోయినసారి సెకండ్, వాళ్ళతో 2, మనతో 1.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా, కేకలేయాలా రావాలా జనాల్లో స్పందన, విజయలు కేకలు. ఆహా ఆహా,
స్వామి. మీరంతా ఓటలే స్వామి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏమా ఏ సిగ్నల్ వస్తుంది ఏడా?
ఆహా
వీడియో తీసి అప్లోడ్ చేసి,
ఆహా,
వీడియో తీసి అప్లోడ్ చేసి.
వచ్చే సంవత్సరానికి కోడెల రేపు జరగబోయే నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి శ్రీ వెంకటేశ్వరమ్మ గారు చెన్నంపల్లి వాస్తవ్యులు 5,000 రూపాయలు వచ్చే సంవత్సరానికి ప్రకటించడం జరిగింది.
CBL Ongole bulls జియో జియో
వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
full వస్తుందా?
నా దేశ కూడా ఎవరైనా దాతలుంటే వచ్చే సంవత్సరానికి ముందుకు రావాలా?
Airtel full.
అసలు నెక్స్ట్ కార్డుకి చూస్తాం అట్లయితే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, వచ్చే జత 6వ నెంబర్, 4వ నెంబర్, 5వ నెంబర్ మంచి కాంపిటీషన్ అంటే నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది పోటీ.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా కొరడల చివరి సెకండ్ వరకు. ఆహా ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లోకేష్ గారు, కోనసాగరం, కర్ణాటక రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేకలేయాలా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ చివరికి రావాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా ఆహా సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. సైడ్ ఆహా! అటు చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రంగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అద్దంకి బోస్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు చన్నగిరి వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
సిమ్ము వేరే తెప్పించుకోవాలి.
రావాలంటే డ్రాలో 4వ నెంబర్ వారు శ్రీ శ్రీ నెల్లూరమ్మ తల్లి ఆకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోస్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారు బయలుదేరి రావాలా? డ్రాలో 3వ నెంబర్ అయినటువంటి శ్రీ ఊపు లింగేశ్వర స్వామి ఆశీస్సులతో లోకేష్ గారు కోనసాగరం కర్ణాటక రాష్ట్రం వారి జత సమయం 10 నిమిషాలు పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11వ రౌండ్లు 254 అడుగుల 9 ఇంచులండి. అనగా 3254 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.